తిరుమల మెట్ల మార్గంలో చూడవలసిన ప్లేసెస్. ఎటు చూసినా పచ్చటి ప్రకృతి అందాలు, ఎవరిని కదిలించినా గోవింద నామాలు, హిందువుల పవిత్ర స్థలంగా పేరుగాంచిన శేషాచలం కొండల్లో కొలువుదీరిన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఒక్క క్షణం దర్శించుకునేందుకు వేయి కళ్ళతో ఎదురు చూస్తారంటే అతిశయోక్తి కాదు. ఒక్క క్షణం దర్శనాన్ని కోటి జన్మల పుణ్యఫలంగా భావించి మళ్ళీ వచ్చే వరకు శ్రీనివాసుని దివ్యరూపాన్ని మర్చిపోకుండా భక్తి పారవశ్యంలో మునిగిపోతారు. అంతటి మహత్యం కలిగిన శేషాచలం కొండల్లో కొలువుదీరిన వడ్డీకాసుల వాడిని దర్శించుకునేందుకు కాలినడకనే ఎంచుకుంటారు ఎక్కువ మంది భక్తులు. కొండ మీదకి నిత్యం ప్రభుత్వ, ప్రైవేటు వాహనాలు అందుబాటులో ఉన్నా కాలినడకన పోయి శ్రీనివాసుడిని దర్శించుకుంటే కాని తనివి తీరదు. అప్పుడే భక్తులు తృప్తిని, ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారు. తిరుపతి నుంచి శేషాచలం కొండల్లో కొలువైన మలయప్ప స్వామి దర్శనానికి కాలినడకన వెళ్లాలనుకుంటే రెండు మార్గాలున్నాయి. వీటిలో ఒకటి అలిపిరి మెట్ల మార్గం, రెండవది శ్రీవారి మెట్టు మార్గం. మొదటి మార్గం అలిపిరి మెట్ల మార్గానికి తిరుపతి రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు, షేర్ ఆటోలు అందుబాటులో ఉంటాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఉచిత ధర్మరథాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక అలిపిరి నుండి తిరుమల కొండపైకి సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. మూడు వేల ఐదు వందల యాభై మెట్లుంటాయి. మరి లగేజీ ఎలా అనే డౌట్ అవసరమే లేదు. అలిపిరి స్టార్టింగ్ పాయింట్లో ఉన్న లగేజీ కౌంటర్లో బ్యాగులు డిపాజిట్ చేసి టోకెన్ తీసుకుంటే సరిపోతుంది. లగేజీ నేరుగా తిరుమల చేరుతుంది. అలిపిరి మెట్ల నడక స్టార్టింగ్ పాయింట్ వద్ద ఎత్తైన గరుడ విగ్రహం దర్శనమిస్తుంది. అది చూడగానే తిరుమల కొండకు మెట్ల మార్గం ప్రారంభమయ్యే కంటే ముందుగా శ్రీవారి పాదాల మండపం దర్శనమిస్తుంది. అక్కడ శ్రీవారి పాదుకలను దర్శనం చేసుకుని గోవింద నామస్మరణతో మనం ప్రయాణం మొదలు పెట్టొచ్చు. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చటి ప్రకృతి అందాలను చూస్తూ నడుస్తుంటే అసలు నడుస్తున్నట్టే అనిపించదు. అలా ప్రయాణం సాగిస్తుంటే తిరుమల కొండ చేరుకునే లోపు దశావతారాలు దర్శనమిస్తుంటాయి. ఈ మధ్య గాలిగోపురం చేరుకోగానే మంచి అనుభూతి కలుగుతుంది. కొద్దిసేపు అక్కడ విశ్రాంతి తీసుకుని మళ్ళీ ప్రయాణం మొదలు పెట్టుకోవచ్చు. తర్వాత జింకల పార్క్ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. కాళ్ళ నొప్పులను సైతం మరిచి కాసేపు మూగజీవులతో రిలాక్స్ అవ్వచ్చు. ఇక అక్కడ నుండి కొద్ది దూరం ముందుకు కదలగానే అంజనాద్రి పర్వతంపై ఎత్తైన హనుమంతుని విగ్రహం, దాస ఆంజనేయ స్వామి ఆలయం దర్శనమిస్తుంది. అక్కడ కొద్దిసేపు నడవగా మోకాళ్ళ పర్వతం ప్రారంభమవుతుంది. పేరులో ఉన్నట్టుగానే ఇక్కడ మెట్టు మెట్టుకు మోకాలి అంత ఎత్తు ఉంటుంది. మోకాళ్ళు పట్టుకుని ఎక్కాల్సిందే. ఇక్కడ మరొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇక్కడికి వచ్చే భక్తులు ఐదు, ఏడు, పదకొండు, ఇరవై ఒకటి ఇలా మెట్లను మోకాళ్లపై ఎక్కి ఏడుకొండల స్వామిపై భక్తిని చాటుకుంటారు. మోకాళ్ల పర్వతం దాటగానే ఆళ్వార్ మండపంలో ఆళ్వార్ దర్శనంతో మూడు వేల ఐదు వందల యాభై మెట్టుతో అలిపిరి మెట్ల మార్గం పూర్తవుతుంది. కొండ కింద డిపాజిట్ చేసిన లగేజ్ని ఇక్కడ తీసుకుని విశ్రాంతి గదుల వైపు వెళ్ళిపోవచ్చు. ఈ అలిపిరి నడక మార్గం కొంత దూరం మెట్లు, కొంత దూరం రోడ్డుపై ప్రయాణం చేసేలా వీలుంటుంది. ఇక రెండవ మార్గం శ్రీవారి మెట్టు మార్గం. తిరుపతి బస్ స్టేషన్, రైల్వే స్టేషన్కు పదిహేడు కిలోమీటర్లు దూరం ప్రయాణించి శ్రీవారి మెట్టు నడక మార్గాన్ని చేరుకోవచ్చు. ఇక్కడికి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. శ్రీవారి మెట్టు మార్గాన్ని చేరుకోగానే ముందుగా దర్శనం టోకెన్లు తీసుకుని నడక ప్రారంభించడమే. ఈ మార్గం సుమారు రెండు కిలోమీటర్లు ఉంటుంది. రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లున్నాయి. ముందుగా శ్రీవారి మెట్టు మండపంలో శ్రీవారి దర్శనం చేసుకున్న తర్వాత మన ప్రయాణం మొదలవుతుంది. ఈ తోవ ప్రకృతి అందాలకు పెట్టింది పేరు. చుట్టూ దట్టమైన అడవి, ప్రకృతి ఒడిలో సేద తీరునట్టుగా ఉంటుంది. కొండపైకి ఎక్కే వరకు ఈ మార్గం పైకప్పుతో నిర్మించబడి ఉంటుంది. మధ్య మార్గంలో మండపాలు అద్భుతమైన శిల్పకళతో సేద తీరేందుకు ఆహ్లాదంగా ఉంటాయి. ఇది పూర్తిగా మెట్ల మార్గంతో నిర్మితమై ఉంటుంది. శ్రీవారి మెట్టు మార్గాన తక్కువ సమయంలో కొండపైకి చేరుకోవచ్చు. ఈ రెండు మార్గాలలో కామన్గా టాయిలెట్స్, జలప్రసాదం కౌంటర్లు, ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. నిత్యం పోలీస్ పహారా, అలాగే నిత్యం వైద్య సదుపాయాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కొండపైకి చేరిన తర్వాత భక్తులు వారి వారి దర్శనం టికెట్లను బట్టి శ్రీవారిని దర్శించుకోవడమే. ఇక తిరుమలలో ఉన్న వరాహస్వామి దేవాలయం, శ్రీవనం, శ్రీ వెంకటేశ్వర మ్యూజియం, శ్రీవారి పాదాలు, శిలాతోరణం, పాప వినాశనం, ఆకాశగంగా, చక్రతీర్థం, జపాలి తీర్థం అస్సలు మిస్ కాకూడని ప్రదేశాలు.